మరి ఎందుకు మాట్లాడినాడు కానీ మాజీ అంటే ఎవరు? ఓడిపోయిన ఆయన. ఆయన అన్నాడు, ఏం చేసినారు వీళ్ళు, ఏం చేసినారు, బుగ్గొంకొక్కటి క్లీన్ చేసినారు అన్నారు. బుగ్గొంక క్లీన్ చేసినామని ఒప్పుకున్నాడా లేదా? ఎప్పుడైనా ఈ 10 ఏళ్ళలో చేసినాడా క్లీనింగ్? అదే నేను అంటున్నాను. ఏమి విమర్శించాలనుకున్నావు, విమర్శల్లోనే మేము పని చేస్తున్నామని నువ్వే ఒప్పుకున్నావు. చేస్తామని అన్నారు సారు, వస్తారు, చేసి చూపించినారు. ఈరోజు బుగ్గొంక ఎంత క్లీన్ గా ఉంది. ఇంకా సంవత్సరం సంవత్సరం మనం మెయింటెనెన్స్ చేసుకుంటే అంతే. ఈరోజు మనం రెండవ డివిజన్లో ఉన్నాం, దేవుని కడపలో ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు ఇది కూడా ప్రామిస్ చేసినారు, దేవుని కడప చెరువు కూడా అభివృద్ధి చేసి చూపిస్తాము అని చెప్పినారు. దాని వైపు నుంచి కూడా పని చేసేందుకు ముందుకు ముందుకు మనం అందరం కలిసి వెళ్ళాలా, నేను ఒక్కదాన్నే కాదు. ఎందుకంటే దేవుని కడప ఒక చాలా ప్రసిద్ధమైంది. దీన్ని కూడా మనం డెవలప్ చేసుకొని ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చే భక్తులు, టెంపుల్కి వచ్చే భక్తులకి ఇంత బాగుంది దేవుని కడప అనిపించుకునే విధంగా మనం మన దేవుని కడపను ఉంచుకోవాలి. ఈరోజు ఎలక్షన్లో వాసన వస్తే ఆ రోజు నేను రాలేదు. ఈ యొక్క శ్మశాన వాటికను మనోళ్ళు పిలిచి మాకు ఇక్కడ రోడ్డు లేదు, ఇబ్బంది అవుతా ఉంది శ్మశాన వాటికకి అని చెప్తే ఆ రోజు వాసన వచ్చి దీన్ని చూసి దాని ప్రపోజల్స్ చేయండి, దాన్ని వెంటనే వర్క్ పెట్టండి అంటే దాని ప్రకారం శాంక్షన్ అయ్యి 23 లక్షల, 23.5 లక్షకి ఈరోజు ఈ యొక్క ఈ రోడ్డుని మనం శ్మశాన వరకు తీసుకెళ్లి దీంట్లోనే ఒక ఈ పక్కన రోడ్డు కూడా వస్తా ఉంది. దీంతో పాటు ఇందాక మహిళలు చెప్పారు మాకు కూడా రోడ్లు లేవు, కాలువలు లేవని. అవి కూడా నెక్స్ట్ విడతల్లో వాటి కూడా వచ్చి చూసి వాటిని కూడా ప్రపోజల్స్ చేయించి వాటిని కూడా చేసేదానికి దశల వారీగా పని చేయడానికి మాత్రమే ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఉంది. దాదాపు 127 వర్కులను కడపలో మొదలు పెట్టినారండి. ఈ యొక్క ఫౌండేషన్ స్టోన్ లో దాదాపు 127 వర్కులు కడప మొత్తం ఉన్నాయి మన కాన్స్టిట్యున్సీ, మన నియోజకవర్గంలో. అందుకు గాను దాదాపు 10 కోట్ల 10.5 కోటి రూపాయలు ఇందులో వెచ్చిస్తున్నారు. ఇవి అయిపోగానే మళ్ళా రెండో మిగతా రోడ్లను కూడా మొదలు పెట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఆగేది లేదు, ఈ కార్యక్రమానికి మనం విశ్రాంతి ఇచ్చేది లేదు. కడప మొత్తము దశల వారీగా మనం అభివృద్ధి చేసుకొని మనం ముందుకెళ్లే విధంగా పనిచేస్తామని తెలియజేసుకుంటున్నాను. మీరందరూ ఇంతే ఉత్సాహంగా మీ దగ్గర మీ సందుల్లో ఉన్న సమస్యలను కూడా మా దృష్టికి తీసుకొని రండి. ఏమున్నా అది పరిష్కార దిశగా ఉంటే డెఫినెట్ గా చేస్తాము. ప్రతి ఒక్క గురువారం అంటే బేస్తవారం అంటే థర్స్డే మన క్యాంప్ ఆఫీస్లో ప్రజా దర్బార్ ఉంటది. ప్రజా దర్బార్కి వస్తే మన సమస్యల్ని మనము సాల్వ్ చేసుకోవచ్చు. లేకపోతే అక్కడున్న అధికారులతో వెంటనే మీ